Hi friends, welcome to I V L Academy. ఈరోజు మే రెండవ తారీఖు వచ్చినటువంటి Hindu న్యూస్ పేపర్లోని ప్రధాన ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి తెలుసుకుంటూ, అలాగే ప్రతి వర్డ్ యొక్క మీనింగ్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. April's gross G S T takings power passed rupees two point one lakh crore. చూడండి, ఏప్రిల్స్ అంటే ఏప్రిల్ యొక్క, ఏప్రిల్లో వసూలైన వస్తు సేవల పన్ను. చూడండి, జిఎస్టి అంటే గూడ్స్ సర్వీస్ అండ్ ట్యాక్స్, వస్తు సేవల పన్ను. స్థూల మొత్తం రెండు పాయింట్ ఒక లక్ష కోట్ల రూపాయలు అధిగమించింది. చూడండి, టేకింగ్స్ పవర్ అంటే వసూలైన, passed two point one lakh crore అంటే రెండు పాయింట్ ఒక లక్ష కోట్ల రూపాయలు అధిగమించింది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి, ఏప్రిల్లో వసూలైన వస్తు సేవల పన్ను స్థూల మొత్తం రెండు పాయింట్ ఒక లక్ష కోట్ల రూపాయలు అధిగమించింది. అలాగే S C declines to accept government petition on administrative allocation of airwaves. చూడండి, ఎస్సి అంటే సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు ఏం చేసింది? డిక్లైన్స్ అంటే నిరాకరించింది. దేనికి? టు యాక్సెప్ట్ అంగీకరించడానికి నిరాకరించింది. ఏం నిరాకరించింది? గవర్నమెంట్ పిటిషన్, గవర్నమెంట్ పిటిషన్ను అంగీకరించడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. దేనిపై? On administrative allocation of airwaves అంటే వాయు తరంగాల పరిపాలన కేటాయింపుపై. చూడండి, ఎయిర్ వేవ్స్ అంటే వాయు తరంగాలు, అడ్మినిస్ట్రేటివ్ అలొకేషన్స్ అంటే పరిపాలన కేటాయింపుపై. చూడండి, ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. సుప్రీంకోర్టు వాయు తరంగాల పరిపాలన కేటాయింపుపై ప్రభుత్వ పిటిషన్ను అంగీకరించడానికి నిరాకరించింది. అలాగే T D P spreading falsehoods on land titling act అంటే భూపట్టా చట్టంపై. ఆన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే భూపట్టాల చట్టంపై. టీడీపీ స్ప్రెడ్డింగ్, టీడీపీ ప్రచారం చేస్తుంది. ఫాల్స్హుడ్స్ అంటే తప్పుడు ప్రచారాలు. భూపట్టా చట్టంపై టీడీపీ తప్పుడు ప్రచారాలు చేస్తుంది. అలాగే four hundred fifty four M P, two thousand three hundred and eighty seven M L A candidates in fray in state అంటే రాష్ట్రంలో నాలుగు వందల యాభై నాలుగు ఎంపీలు, రెండు వేల మూడు వందల ఎనభై ఏడు ఎమ్మెల్యే అభ్యర్థులు ఇన్ ఫ్రే అంటే బరిలో ఉన్నారు. ఫ్రే అంటే బరి, ఇన్లో బరిలో ఉన్నారు అంటే పోటీలో ఉన్నారనే అర్థం వస్తుంది. Telangana C M has no role in doctored video, lawyer.
డాక్టర్ వీడియోలో Telangana C M has no role అంటే తెలంగాణ ముఖ్యమంత్రి హ్యాస్ నో రోల్ అంటే తెలంగాణ ముఖ్యమంత్రికి పాత్ర లేదు, తెలంగాణ ముఖ్యమంత్రి పాత్ర లేదు ఆ వీడియోలో అని ఎవరన్నారు? లాయర్ అంటే న్యాయవాది అన్నారు. E C I orders freezing of glass tumbler symbol in favour of J S P అంటే చూడండి, ఈసీఐ ఆర్డర్స్ అంటే భారత ఎన్నికల సంఘం, ఆర్డర్స్ అంటే ఆదేశించింది, హెడ్లైన్స్ కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంటుంది. ఫ్రీజింగ్ గ్లాస్ టంబ్లర్ సింబల్ అంటే గాజు గ్లాసు చిహ్నాన్ని స్తంభింప చేయాలని. ఇన్ ఫేవర్ ఆఫ్ జిఎస్పి అంటే జిఎస్పికి అనుకూలంగా. చూడండి, జిఎస్పికి అనుకూలంగా గాజు గ్లాసు చిహ్నాన్ని స్తంభింప చేయాలని భారత ఎన్నికల సంఘం ఆదేశించింది. Prajwal seeks seven days to appear before S I T. చూడండి, ప్రజ్వల్ సీక్స్ అంటే కోరారు, సెవెన్ డేస్ ఏడు రోజులు కోరారు. టు అపియర్, టు అపియర్ అంటే హాజరు కావడానికి, బిఫోర్ సిట్ అంటే సిట్ ముందు, సిట్ అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్, ప్రత్యేక దర్యాప్తు బృందం ముందు హాజరు కావడానికి లేదా కనిపించడానికి ప్రజ్వల్ ఏడు రోజులు కోరారు. చూడండి, Thiruvananthapuram mayor in a spat over squabble with bus driver on road అంటే Thiruvananthapuram mayor in a spat over squabble with, squabble అంటే గొడవ, squabble with bus driver on road అంటే రోడ్డుపై బస్ డ్రైవర్తో గొడవకు దిగారు. తిరువనంతపురం మేయర్ రోడ్డుపై బస్ డ్రైవర్తో గొడవకు దిగారు. స్క్వాబుల్ ఇలాంటి పదాలన్నీ మీరు రాసుకుంటూ ఉండాలి. అలాగే Gujarat hegemony will not be tolerated by Telangana C M. Gujarat ఆధిపత్యాన్ని తెలంగాణ సహించదు. చూడండి, గుజరాత్ హెజిమనీ అంటే ఆధిపత్యం, చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటివి కేవలం న్యూస్ పేపర్లో మాత్రమే చూస్తుంటాం. హెజిమనీ అంటే ఆధిపత్యం. Will not be tolerated, ఇది ఇది ఫ్యూచర్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. గుజరాత్ ఆధిపత్యం సహించదు. ఎవరు? తెలంగాణ. ఇది అంటే ప్యాసివైజ్లో ఉంది కాబట్టి గుజరాత్ ఆధిపత్యాన్ని సహించరు. ఎవరు ఎవరు సహించరు? తెలంగాణ. ఎవరన్నారు? సీఎం, ముఖ్యమంత్రి అన్నారు. చూడండి, ఇది editorial page. The wrong way to fight inequality, అసమానతతో పోరాడడానికి తప్పు మార్గం. చూడండి, ఇన్ఈక్వాలిటీ అంటే అసమానత, టు ఫైట్ అంటే పోరాడడానికి, the wrong way అంటే తప్పుడు మార్గం, అసమానతతో పోరాడడానికి తప్పుడు మార్గం. అలాగే the services story అంటే సేవల కథ, సర్వీసెస్ అంటే సేవలు, స్టోరీ అంటే కథ.
అలాగే an animal protection bill that must be moved in June అంటే జూన్లో తప్పనిసరిగా జంతు సంరక్షణ బిల్లును ప్రవేశపెట్టాలి. చూడండి, అన్ యానిమల్ ప్రొటెక్షన్ బిల్ అంటే జంతు సంరక్షణ బిల్లు, ప్రొటెక్షన్ అంటే రక్షణ లేదా సంరక్షణ, దట్ అది, must be moved in July అంటే తప్పనిసరిగా ప్రవేశపెట్టాలి, మూవ్డ్ అంటే ముందుకు జరగాలి, తప్పకుండా ప్రవేశపెట్టాలి. సీ ఆల్సో రైజెస్ అంటే సముద్రం కూడా పెరుగుతుంది. సీ అంటే సముద్రం, ఆల్సో కూడా, రైజెస్ పెరుగుతుంది. The trouble with the S C's E V M verdict అంటే సుప్రీంకోర్టు యొక్క ఈవీఎం తీర్పుతో ఇబ్బంది. చూడండి, the trouble అంటే ఇబ్బంది, with the S C's E V M's verdict, with అంటే తో, the SCs అంటే సుప్రీంకోర్టు యొక్క, supreme courts EVM, supreme court యొక్క ఈవీఎం, వర్డిక్ట్ అంటే తీర్పు, సుప్రీంకోర్టు యొక్క ఈవీఎం తీర్పుతో ఇబ్బంది. అలాగే కన్జర్వింగ్ టాపెస్ట్రీ ఆఫ్ హెరిటేజ్ అంటే వారసత్వ వస్త్రాలను పరిరక్షించడం. కన్జర్వింగ్ అంటే పరిరక్షించడం, టాపెస్ట్రీ అంటే వస్త్రం. ఇలాంటి పదాలు మీరు చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకుంటూ ఉండాలి, నోట్ చేసుకుంటూ ఉండాలి. టాపెస్ట్రీ అంటే వస్త్రం, ఆఫ్ హెరిటేజ్ అంటే వారసత్వం, వారసత్వపు వస్త్రాలను పరిరక్షించడం. Budgets and bills passed with little deliberation అంటే బడ్జెట్స్ బడ్జెట్లు, అండ్ మరియు, బిల్స్ బిల్లులు, పాస్డ్ అంటే ఆమోదించబడ్డాయి, విత్ లిటిల్ డెలిబరేషన్ అంటే తక్కువ చర్చలతో, విత్ అంటే తో, లిటిల్ అంటే చిన్నగా తక్కువగా, డెలి డెలిబరేషన్ అంటే చర్చ, తక్కువ చర్చలతో బడ్జెట్లు మరియు బిల్లులు ఆమోదించబడ్డాయి. D G C A deregisters all fifty four Go First aircraft. చూడండి, డీరిజిస్టర్స్ అంటే తొలగించింది, all fifty four Go First aircraft అంటే యాభై నాలుగు అంటే మొత్తం యాభై నాలుగు గో ఫస్ట్ ఎయిర్ క్రాఫ్ట్లను తొలగించింది. అలాగే Maruti Suzuki's total sales rose five percent to one point six eight lakh units in April. ఏప్రిల్లో మారుతి సుజుకి మొత్తం విక్రయాలు ఐదు శాతం పెరిగి ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది లక్షల యూనిట్లకు చేరుకున్నాయి. చూడండి, మారుతి సుజుకీస్ మారుతి సుజుకి యొక్క టోటల్ సేల్స్ అంటే మొత్తం విక్రయాలు, రోజ్ పెరిగాయి, ఎంతకు? ఐదు శాతం ఫైవ్ పర్సెంట్ అంటే ఐదు శాతం టు నుండి one point six lakh units in April అంటే ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది లక్షల యూనిట్లకు చేరుకుంది. ఎప్పుడు? ఇన్ ఏప్రిల్, ఏప్రిల్లో. అలా అర్థం చేసుకుంటూ ఉండాలి. India one of key geographies affected by phishing attacks అంటే ఫిషింగ్ దాడుల వల్ల ప్రభావితమైన కీలకమైన ప్రాంతాల్లో భారతదేశం ఒకటి. India one of key geographies అంటే కీలక ప్రాంతాలలో భారతదేశం ఒకటి. ఎఫెక్టెడ్ బై అంటే ప్రభావితమైన, ఫిషింగ్ అటాక్స్ ఫిషింగ్ దాడుల వల్ల ప్రభావితమైనటువంటి కీలకమైన ప్రాంతాలలో భారతదేశం ఒకటి. ఫిషింగ్ అటాక్స్ అంటే మనం సైబర్ క్రైమ్స్ అని అంటూ ఉంటాం, సైబర్ అటాక్స్ అని, అలాంటివి. In Israel Blinken asks Hamas to accept very strong deal. In Israel అంటే ఇజ్రాయిల్లో బ్లింకెన్ హమాస్ని చాలా బలమైన ఒప్పందాన్ని అంగీకరించమని అడుగుతాడు. బ్లింకెన్ ఆస్క్స్ హమాస్ అంటే బ్లింకెన్ అడుగుతారు ఎవరిని? హమాస్ని. ఒక ప్లేస్ టు యాక్సెప్ట్ అంగీకరించమని, వెరీ వెరీ స్ట్రాంగ్ అంటే చాలా బలమైన, డీల్ ఒప్పందాన్ని. ఇజ్రాయిల్లో బ్లింకెన్ హమాస్ని చాలా బలమైన ఒప్పందాన్ని అంగీకరించమని అడుగుతాడు. Australia has laws to deal with foreign interference అంటే విదేశీ జోక్యంతో వ్యవహరించడానికి ఆస్ట్రేలియాకు చట్టాలు ఉన్నాయి. ఆస్ట్రేలియా హ్యాస్ లాస్ అంటే ఆస్ట్రేలియా చట్టాలను కలిగి ఉంది. టు డీల్ వ్యవహరించడానికి, విత్ ఫారిన్ ఇంటర్ఫియరెన్స్ అంటే విదేశీ జోక్యంతో వ్యవహరించడానికి ఆస్ట్రేలియా చట్టాలు కలిగి ఉంది. No evidence that Cipher was in Imran's custody, Pakistan court. Imran కస్టడీలో సైఫర్ ఉన్నట్లు ఆధారాలు లేవు, పాకిస్తాన్ న్యాయస్థానం. నో ఎవిడెన్స్ అంటే ఆధారాలు లేవు, దట్ అని, Cipher was in Imran's custody, Cipher Imran యొక్క కస్టడీలో ఉన్నట్లు ఆధారాలు లేవు. ఇమ్రాన్స్ అంటే ఇమ్రాన్ యొక్క, పాకిస్తాన్ కోర్టు పాకిస్తాన్ న్యాయస్థానం. చూడండి, ఇన్ ఏ ఫస్ట్ అంటే మొదటిసారిగా, యూకే సెండ్స్ యూకే పంపింది, అసైలం సీకర్ అంటే ఆశ్రయం కోరిన వ్యక్తిని, అసైలం అంటే ఆశ్రయం, సీకర్ కోరిన వ్యక్తి, టు రువాండా రువాండాకు పంపింది. మొదటిగా యూకే ఆశ్రయం కోరిన వ్యక్తిని రువాండాకు పంపింది. ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఇలా హెడ్లైన్స్ ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.